రాజకీయాల్లో ఎప్పుడేం జరుగుతుందో ఊహించలేం. అసలు రాజకీయాలంటే ఇష్టం లేని వాళ్ళు రాజకీయాల్లోకి వస్తారు, సంచలనాలు సృష్టిస్తారు, కీలక పదవుల్లోకి వెళ్లిపోతారు. ఎప్పుడేం జరుగుతుందో చెప్పలేం. తాజాగా pan India star Allu Arjun arrest తర్వాత మొత్తం సీన్ చేంజ్ అయిపోతుంది. అల్లు అర్జున్ తెలంగాణ సర్కార్ అరెస్ట్ తర్వాత బీజేపీ నేతలు ఆయనపై ఎంతో ప్రేమ కనబర్చారు. దేశానికి పేరు ప్రఖ్యాతలు తెచ్చిన నటుణ్ణి అరెస్ట్ చేయడమేంటని ప్రశ్నించారు. కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, కిషన్ రెడ్డి, బండి సంజయ్, బీజేపీ పార్లమెంటరీ బోర్డు సభ్యులు లక్ష్మణ్ అర్జున్ అరెస్ట్ను తీవ్రంగా ఖండించారు. ప్రభుత్వం జాతీయ అవార్డు అందుకున్న నటుడి పట్ల ఇలా చేస్తుందా అంటూ మండిపడ్డారు. ఇక బీఆర్ఎస్ నేతలు సైతం అల్లు అర్జున్ అరెస్టుపై నిప్పులు చెరిగారు. ఇక కాంగ్రెస్ నేతలు బన్నీ అరెస్ట్ను సమర్థించుకున్నారు. ఈ నేపథ్యంలో జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్న బన్నీని బీజేపీలోకి తీసుకెళ్లాలన్న ఆలోచన ఆ పార్టీ నేతల్లో ఉందా? అసలు బీజేపీ నేతలు మొత్తం వ్యవహారంపై ఏం ఆలోచిస్తున్నారన్నది ఇవాల్టి పార్టీ హెడ్ క్వార్టర్స్ అంశం. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజురెడ్డి live లో అందిస్తారు. రాజురెడ్డి, చెప్పండి, ఈ యొక్క బీజేపీ నేతల మొత్తం వ్యవహారంపై ఏం ఆలోచిస్తున్నారన్నది మీరేమనుకుంటున్నారు చెప్పండి.
అయితే పుష్ప అనేది ఇప్పుడు పుష్ప 2 అనేది మొత్తం పొలిటికల్ టర్న్ తీసుకుంది. ఎందుకు టర్న్ తీసుకుందంటే అతను ప్రీమియర్ షోకి వెళ్ళడము, తొక్కిసలాట అవ్వడము, తన అభిమాని చనిపోవడము, తర్వాత వాళ్ళ తనయుడు కోమాల్లోకి వెళ్ళడము, ఇదంతా కూడా తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు అంతా ఇష్యూ అంతా కూడా అల్లు అర్జున్ అరెస్ట్ పైన పడింది. అయితే ఒక స్టార్ డమ్ ఇమేజ్ ఉన్న వాళ్ళది దేశవ్యాప్తంగా ఉంటుంది, వాళ్ళకి ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంటారు, అదేవిధంగా పెద్ద ఎత్తున క్రేజ్ ఉంటుంది. అయితే ఈ అరెస్ట్ను ఒక్కొక్క పార్టీ ఒక్కొక్క రకంగా చూస్తున్నాయి, విశ్లేషిస్తున్నాయి. అధికార పార్టీ ఏమో సమర్థించుకుంటే, ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీజేపీ ఏమో అరెస్ట్ విధానాన్ని తప్పు పడుతుంది. ఎందుకంటే అక్కడ పోలీస్ వ్యవస్థ అనేది వైఫల్యం చెందింది, పోలీస్ వ్యవస్థనే సరిగా భద్రత కల్పించలేకపోయింది. అసలు మొత్తం తప్పుందంతా ప్రభుత్వం సైడ్ తప్పుంది, కానీ ఆ తప్పును కప్పిపుచ్చుకోవడానికే ఇదంతా అరెస్ట్ డ్రామా నడుస్తుంది అనేది కూడా బీజేపీ నేతలు పెద్ద ఎత్తున స్పందిస్తారు. అయితే పొలిటికల్ ఎత్తుగడ ప్రతి దానికి ఉంటుంది. ప్రతి అనుకూల ప్రతికూల అంశాన్ని కూడా అనుకూలంగా మార్చుకోవాలని ప్రతిపక్ష పార్టీలు ఉంటాయి, ముందుకెళ్తూ ఉంటాయి. ఎందుకంటే అధికార పార్టీ ఏ తప్పులు చేస్తుందో ఆ తప్పుల్ని ఎత్తి చూపుతూ, ఆ తప్పుల్ని హైలైట్ చేస్తూ తమకు అనుకూలంగా మలుచుకోవాలనే ఎత్తుగడనే బీజేపీలో కనిపించింది. అంటే ఒక స్టార్ డమ్ ఇమేజ్ ఉన్న వాళ్లకు మాస్ ఫాలోయింగ్, మాస్ క్రేజ్ ఉంటుంది, తర్వాత ఫ్యాన్స్ ఫాలోయింగ్ చాలా పెద్ద ఎత్తున ఉంటుంది. కాబట్టి వాళ్ళందరినీ ఇటువైపు మలుచుకోవాలి అనే ఉద్దేశం బీజేపీలో కనిపించినట్టు నాకు అనిపిస్తుంది. ఎందుకంటే పుష్ప 1కు జాతీయ అవార్డు వచ్చింది, దేశవ్యాప్తంగా అల్లు అర్జున్కు మంచి గుర్తింపు ఉంది, ఆయనకు ఫ్యాన్స్ ఫాలోయింగ్ పెద్ద ఎత్తున ఉంది, మెగాస్టార్ ఫ్యామిలీతో సత్సంబంధాలు ఉన్నాయి, మెగాస్టార్ ఫ్యామిలీకి సమీప బంధువు అల్లు అర్జును. అయితే ఆ ఫ్యాన్స్ ఈ ఫ్యాన్స్ మొత్తం ఒకతాటిపైకి వచ్చారు ఈ అరెస్ట్ అంశం పైన. చిరంజీవి వాళ్ళ ఫ్యామిలీ పోయి మొత్తం అక్కడ కలిసింది. అయితే దీన్ని అనుకూలంగా మలుచుకోవాలి అనేది కూడా బీజేపీ భావించింది. అందులో భాగంగా అసలు తెలంగాణలో ఉన్నటువంటి బీజేపీ ముఖ్య నేతలు అంతా కూడా, అంటే ఇద్దరు కేంద్ర మంత్రులు, పార్లమెంటరీ బోర్డు మెంబర్ పూర్తిగా ఈ అరెస్ట్ విధానాన్ని తప్పుపెట్టారు. కేంద్ర మంత్రి Kishan Reddy, Bandi Sanjay, parliamentary board member doctor Laxman, అంతేకాకుండా మరో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్, వీళ్ళంతా కూడా ఈ అరెస్ట్ విధానాన్ని తప్పుపెట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం తప్పిదం చేసింది, కాంగ్రెస్ ప్రభుత్వ మిస్టేక్ వల్ల ఇదంతా జరిగిందనేది కూడా దీన్ని మొత్తం పొలిటికల్ టర్న్ తీసుకునే విధంగా, పొలిటికల్గా డ్యామేజ్ చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ పైన విమర్శల వర్షం కురిపించారు. అసలు అధికారంలో ఉంది తెలంగాణలో కాంగ్రెసు, అక్కడ రక్షణ కల్పించవలసింది, భద్రత కల్పించవలసింది అంతా కూడా ఇక్కడ ప్రభుత్వమే. కానీ అక్కడ ప్రభుత్వం వైఫల్యం చెందింది, అందుకే తొక్కిసలాట జరిగింది. అందులో భాగంగానే ఒకరు చనిపోయారు, ఇంకొక బాలుడికి సీరియస్గా ఉంది, కోమాల్లో ఉన్నారు. దీని అంతటి కారణము అక్కడ భద్రత ఇవ్వవలసినటువంటి పోలీస్ సిబ్బంది భద్రత ఇవ్వలే. దీనికి కారణం అంతా కూడా ప్రభుత్వము. ఈ ప్రభుత్వం తప్పు చేసింది కాక ఇప్పుడు హీరోను అరెస్ట్ చేసింది అనేది ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం బీజేపీ చేసింది. తద్వారా తమకు పొలిటికల్గా అనుకూలంగా మలుచుకోవచ్చని బీజేపీ భావిస్తుంది. ఎందుకంటే ఫ్యాన్స్ ఉంటారు, ఆ ఫ్యాన్స్ అంతా కూడా బీజేపీ వైపు మళ్ళడానికి స్కోప్ ఉంటుంది, బీజేపీ వైపు చూడడానికి స్కోప్ ఉంటుంది. బీజేపీ అనుకూలంగా మాట్లాడింది కాబట్టి ఆ ఫ్యాన్స్లో కూడా కొత్త ఆలోచన వచ్చే అవకాశం ఉంటుంది. సినీ ఇండస్ట్రీలో ఉన్న వారికి కూడా బీజేపీ వైపు సానుకూల దృక్పథం వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గతంలో బీజేపీ ఎన్నికల ముందు చూసాం, అమిత్ షా రాష్ట్ర పర్యటనకు వచ్చినప్పుడు అటు క్రీడాకారులను అటు సినీ తారలను వరుసగా కలుస్తుండే. ఎందుకంటే వాళ్లకు పెద్ద ఎత్తున ఫ్యాన్స్ ఫాలోయింగ్ ఉంటుంది, వాళ్ళ అభిమానులంతా కూడా బీజేపీతోని ర్యాలీ అవుతే బీజేపీ బలోపేతం అవుతుంది అనేది కూడా వాళ్ళ ఆలోచన. ఇప్పుడు తెలంగాణలో కూడా బీజేపీ ప్రత్యామ్నాయ శక్తికి ఎదగాలనుకుంటుంది. ఏ అవకాశం కూడా కలిసి వచ్చే అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవాలి, తమకు అనుకూలంగా మలుచుకోవాలనేది కూడా బీజేపీ తాపత్రయం కనబడుతుంది. అందులో భాగంగానే అల్లు అర్జున్ ఆ అరెస్టును మొత్తం పొలిటికలైజ్డ్ అయిపోయింది. ఇప్పుడు ఈ బీజేపీ దీన్ని అనుకూలంగా మార్చుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. ఏకంగా కేంద్ర మంత్రులు ఆ ప్రభుత్వ విధానాన్ని తప్పుపట్టారు. అసలు అక్కడ భద్రతా వైఫల్యం కారణంగానే ఇదంతా జరిగిందనేది కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అసలు సినిమా హీరోలు అన్నప్పుడు సంధ్యా థియేటర్లో ఆ ప్రీమియర్ షోలు చూడడము అలవాటే, గతం నుంచి ఈ ఆనవాయితీ నడుస్తూ ఉంది. సంధ్యా థియేటర్కి రాని హీరోలు లేరు, ఇంతకుముందు గతంలో కూడా వచ్చారు. అభిమానులు సినిమా ఆ హీరోలకు అభిమానులు కనబడితే కూడా వాళ్ళు కూడా ఓపెన్ టాప్ జీప్ ఎక్కడమా లేకపోతే అభివాదం చేయడం ఇదంతా నార్మలే. గతంలో కూడా ఇప్పుడు పొలిటీషియన్స్ ఉంటారు, పొలిటీషియన్స్కు పెద్ద ఎత్తున ప్రజలు కనబడ్డా, అభిమానులు కనబడ్డా, కార్యకర్తలు కనబడ్డా కూడా వాళ్ళు కూడా కారు బయటకు రావడమా లేకపోతే ఓపెన్ టాప్ జీప్ ఎక్కడమా, అభివాదం చేయడమా, ఇదంతా షరామామూలే. అట్లే అల్లు అర్జున్ చేశాడు, అందులో తప్పేమున్నది, అక్కడ అసలు పోలీస్ బందోబస్తు ఎటువైంది అనేదాన్ని ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. దీన్ని పూర్తిగా అనుకూలంగా మలుచుకోవాలనేది బీజేపీ తాపత్రయం. బీజేపీ ఎందుకంటే అటు కాంగ్రెస్ను ఒకవైపు డ్యామేజ్ చేస్తూ మరోవైపు జాతీయ అవార్డు గ్రహీత అయినటువంటి అల్లు అర్జున్ ఈ రకమైనటువంటి అరెస్ట్ చేయడము, అంతేకాకుండా అతన్ని డైరెక్ట్ ఇంట్లోకి వెళ్ళి నేరుగా ఎలాంటి వివరణ కోరకుండా అతన్ని పిలిపించి పోలీసులు అసలు ఎందుకు జరిగింది ఏంది తతంగం అంతా తెలుసుకోకుండా ఏకంగా అతని బెడ్రూమ్లోకి వెళ్ళడము, బెడ్రూమ్లో నుంచి వెళ్ళి అరెస్ట్ చేయడము, ఇదంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష కట్టి చేస్తుంది, ఇది కక్షపూరితంగా చేస్తుంది అని చెప్పడము, మరోవైపు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడము, 6 గ్యారంటీలు 13 పథకాలు అధికారంలోకి వచ్చిన తర్వాతనే 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పారు, కానీ వాటి మీద చర్చ జరుగుతుంది, వాటి అమలు జరగట్లేదు. ఇవన్నిటిని తప్పించుకోవడానికి కోసము, ఇవన్నిటిని పక్కదారి పట్టించడానికి కోసము పొలిటికల్గా హైప్ క్రియేట్ చేయడము, డైవర్షన్ పాలిటిక్స్ కంటిన్యూగా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి వెన్నతో పెట్టిన విద్య అనే ఉద్దేశంతోనే ఇదంతా కూడా అరెస్ట్ పర్వం జరిగింది. ఇదంతా డైవర్ట్స్లో స్కీమ్లో భాగంగా ఇదంతా జరిగింది అనేది కూడా బీజేపీ పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలని చూస్తుంది. ఓవైపు అటు సినిమా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళను తమ వైపుకు లాక్కోవడము, అటు అల్లు అర్జును ఇటు మెగాస్టార్ ఫ్యామిలీ వీళ్ళిద్దరూ సమీప బంధువులు కాబట్టి ఈ రెండు వర్గాలు ఉన్నటువంటి ఫ్యాన్స్ను తమ వైపు లాక్కోవడము. ఇప్పటికే జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అక్కడ డిప్యూటీ సీఎంగా ఉన్నాడు కాబట్టి అతను కూడా ఎన్డీఏ భాగస్వామ్య పక్షం కాబట్టి ఇప్పుడు కూడా ఇక్కడ కూడా తెలంగాణలో కూడా అల్లు అర్జున్ సంబంధించినటువంటి అతని అభిమానులు కానీ అటు మెగా అభిమానులు కూడా మొత్తము బీజేపీ వైపు మౌల్డ్ కావాలి, బీజేపీ వైపుకు రావాలి అనే ఉద్దేశంతో స్కెచ్తో ప్లాన్తో ఇదంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించినట్లు మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఇక్కడ బీజేపీకి ప్రతి ఓటు కీలకమే, ప్రతి వర్గం కీలకమే, ప్రతి వాళ్ళు కీలకమే కాబట్టి సినిమా ఇండస్ట్రీ అంటే పెద్ద ఇండస్ట్రీ, సినిమా వాళ్ళకి చాలామంది ఫ్యాన్స్ ఉంటారు. అంతేకాకుండా బలమైనటువంటి ఫ్యామిలీకి చెందినటువంటి వ్యక్తి, తర్వాత బలమైన ఫ్యాన్స్ను సంపాదించుకున్నటువంటి వ్యక్తి కాబట్టి అతన్ని వైపు అనుకూలంగా నిలిస్తే, లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వ అరెస్ట్ విధానాన్ని ఖండిస్తే తమకు కలిసి వస్తుంది రాజకీయంగా అనేది బీజేపీ భావించింది. అందులో భాగంగానే ఏకంగా ముగ్గురు కేంద్ర మంత్రులు రంగంలోకి దిగారు, పార్లమెంటరీ బోర్డు మెంబర్ లక్ష్మణ్ రంగంలోకి దిగారు. అసలు ఇక్కడ జరుగుతున్నటువంటి అరెస్ట్ను, ఇక్కడ వ్యవహరించినటువంటి ప్రభుత్వం వ్యవహరించినటువంటి తీరును ఎండగడుతూ పూర్తిగా దీన్ని పొలిటికలైజ్ చేయడము, తమకు రాజకీయంగా అనుకూలంగా మలుచుకునే విధంగా బీజేపీ ఎత్తుగడ వేసిందని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే కాంగ్రెస్ ఈ ప్రభుత్వం ఏదైతే ఈ పోలీసుల అరెస్ట్ను కాంగ్రెస్ పార్టీ సమర్థిస్తే దాన్ని వ్యతిరేకించింది. ఈ అరెస్ట్ అనేది దుర్మార్గము, ఈ రకంగా చేయకపోనుండే. అసలు ఒక స్టార్ డమ్ ఇమేజ్ ఉన్న వాళ్ళు, జాతీయ అవార్డు గ్రహీత అయినటువంటి వాళ్ళు, ఇంత పుష్ప 1 పెద్ద ఎత్తున భారీ సక్సెస్ అయింది, జాతీయ అవార్డు కూడా వచ్చింది, అలాంటి వాళ్ళను ఎంకరేజ్ చేయాలి. ఇదంతా కూడా భద్రత లోపము, ఈ భద్రత లోపము ఉండడానికి కారణం ఇక్కడ ప్రభుత్వ వైఫల్యం అని పూర్తిగా కాంగ్రెస్ను డ్యామేజ్ చేస్తూ, కాంగ్రెస్ విధానాన్ని ఎండగడుతూ దీన్ని పూర్తిగా రాజకీయంగా తమకు అనుకూలంగా మలుచుకోవాలనేదే బీజేపీ ఎత్తుగడగా కనిపించింది. అందులో భాగంగానే ఎవరైతే బీజేపీకి సంబంధించినటువంటి కీలక నేతలు ఎవరైతే ఉంటారో కిషన్ రెడ్డి, బండి సంజయ్, లక్ష్మణ్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ముఖ్యంగా వీళ్ళంతా కూడా ఇమీడియట్లీ ఉన్న పలంగా ఎక్కడిదక్కడ రెస్పాండ్ అవ్వడము, ఈ అరెస్ట్ విధానాన్ని ఖండించడము, తమకు సంబంధించినటువంటి సినిమా వర్గీయులను తమ వైపు తింపుకునే ప్రయత్నం చేశారు. మొత్తం దీన్ని చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్కి మొత్తం సినిమాకి సంబంధించిన ఇండస్ట్రీల వాళ్ళను దూరం చేసి తమకు అనుకూలంగా మలుచుకోవాలనేది కూడా బీజేపీ భావిస్తుంది. అంటే బీజేపీకి మొదటి నుంచి సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళతోని సత్సంబంధాలు ఉన్నాయి, సినిమా రంగంలో ఉన్న వాళ్ళతోని వాళ్ళు పార్టీలోకి కూడా వచ్చారు. గతంలో కృష్ణంరాజు బీజేపీ నుంచి ఎంపీగా కూడా ఉన్నారు, నరేష్ కూడా బీజేపీతోని అనుబంధంగా ఉన్నారు. ఇట్లా రాజకీయ పరంగా కూడా తమకు అనుకూలంగా మలుచుకోవాలి, హీరోల మనసులను కూడా చూరగొనాలి, తమకు అనుకూలంగా మారాలనేది కూడా బీజేపీ విశ్వ ప్రయత్నం చేస్తున్నట్లు కనబడతా ఉంది. లక్ష్మి,
రైట్ రాజిరెడ్డి, జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్న బన్నీని బీజేపీలోకి తీసుకెళ్లాలన్న ఆలోచన వల్లే ఆ పార్టీ నేతలు అలా చేస్తున్నారంటారా బీజేపీ పార్టీ నేతలు?
అంటే తమకు స్టార్ డమ్ ఉన్నటువంటి నేతలు స్టార్ డమ్ ఉన్నటువంటి హీరోలు కావాలనేది కూడా భావిస్తూ ఉంటుంది. అయితే హీరోలు రాజకీయాల్లోకి వస్తారా రారా అనేది సెకండరీ. అంటే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వాళ్ళు రావాలనుకుంటే ఖచ్చితంగా ఆహ్వానం పలుకుతారు, ఖచ్చితంగా పార్టీకి సంబంధించినటువంటి జాతీయ నాయకత్వంతో మాట్లాడతారు. ఎక్కడ ఆయనకు రాజకీయపరమైనటువంటి ఏమైతే చేయాలనుకుంటారో, పోటీ చేయాలనుకుంటే పోటీ చేపిస్తారు, లేకపోతే వేరే రకమైనటువంటి అకామిడేట్ చేస్తారు రాజకీయ పరంగా. అయితే ఇప్పుడు ఈ కోణం అయితే బన్నీకి సంబంధించినటువంటి అభిమానులు ఎవరైతే ఉంటారో, బన్నీకి సంబంధించినటువంటి వాళ్ళు అనుకూలంగా ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా బీజేపీకి మౌల్డ్ కావాలి, బీజేపీకి టర్న్ కావాలనే ఉద్దేశంతోనే ఇది చేసినట్టు కనబడుతుంది. ఎందుకంటే సినిమా హీరో అతను ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తాను అని స్టేట్మెంట్ ఇచ్చే వరకు అతను రాజకీయాల్లోకి వస్తాడా రామా అనేది మనం గెస్ చేయలేము. ఎందుకంటే సినిమా రంగానికి సంబంధించిన వాళ్లకు రాజకీయాల్లోకి రావాలని కొంతమందికి ఉంటుంది, కొంతమందికి రావాలని ఉండదు. కాబట్టి ఒకవేళ రాజకీయాల్లోకి వచ్చినా కానీ ఏ పార్టీలోకి వెళ్ళాలనేది కూడా అతని ఆలోచన నిర్ణయం ప్రకారం మనం చెప్పవచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి ఆ నేపథ్యంలో అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు పెద్ద ఎత్తున ఈ యొక్క అరెస్టుకు అనుకూలంగా అరెస్ట్ చేయడం మంచిదే అనేది మాట్లాడుతుంటే బీజేపీ దీన్ని ఖండిస్తే ఆటోమేటిక్గా ఎవరైతే అల్లు అర్జున్కు సంబంధించినటువంటి ఫ్యాన్స్ కానీ, అల్లు అర్జున్కు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ, అదేవిధంగా మెగాస్టార్ ఫ్యామిలీకి అనుబంధంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ వీళ్ళంతా కూడా ఇటువైపు మౌల్డ్ అవుతారు, ఆ బీజేపీ వైపు టర్న్ అవుతారు అనేది ఉద్దేశం అయితే స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే బీజేపీకి ఒక్కొక్క వర్గం కావాలి, ఒక్కొక్క వర్గం దగ్గర అవుతేనే బీజేపీ స్ట్రెంగ్తన్ అవుతుంది. తెలంగాణలో అధికారంలోకి రావాలని చూస్తుంది, దక్షిణ భారతదేశంలో తెలంగాణలో అధికారంలోకి వచ్చే అవకాశాలు నేను చెప్తుంది. గతంలో ఎన్నికల ముందు కూడా అమిత్ షా తెలంగాణలో విస్తృతంగా పర్యటన చేసినప్పుడు అటు క్రీడాకారులను అటు సినిమా తారలను కలిసేవారు. అయితే ఎందుకంటే వాళ్ళ వర్గం ఇటు బీజేపీకి అనుకూలంగా వస్తే దానివల్ల బీజేపీకి అడ్వాంటేజ్ అవుతుంది. ఒకవేళ వాళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలంటే బీజేపీ సాధారణంగా ఆహ్వానం పలుకుతుంది, బీజేపీ నుంచి టికెట్ ఇస్తారు, బీజేపీ నుంచి గెలవచ్చు అనేది కూడా వాళ్ళ తాపత్రయం. అందులో భాగంగానే ఇప్పుడు ఈ యొక్క అల్లు అర్జున్ అరెస్ట్ అనేది అటు మెగా ఫ్యామిలీకి కానీ ఇటు అల్లు ఫ్యామిలీకి కానీ పెద్ద ఎత్తున ఇది డ్యామేజ్, డిస్టర్బెన్స్. అయితే ఈ డిస్టర్బెన్స్కు ఊతం పోస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే ఈ డిస్టర్బెన్స్ జరుగుతున్నప్పుడు ఇదంతా కూడా కావాలని కాంగ్రెస్ ఎంకరేజ్ చేస్తుంది అనేది పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లడము, మేము అండగా ఉన్నాము, మద్దతుగా ఉన్నామనేది కూడా ప్రజల్లోకి బీజేపీ తీసుకెళ్లడము, అంతేకాకుండా అటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ను ఇటువైపు మౌల్డ్ చేసుకునే విధంగా ఒక వ్యూహాత్మకమైనటువంటి ఎత్తుగడ అని చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ మెగాస్టార్ ఫ్యాన్స్ కానీ ఇటు బీజేపీ వైపు మళ్ళెతందుకు అవకాశం ఉండే విధంగా ఈ రకమైనటువంటి వ్యూహరచన చేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఎన్డీఏలో భాగస్వామ్య పక్షం. అదేవిధంగా ఇప్పుడు అల్లు అర్జున్ కూడా ఇటు ఏకమైతే అటు మెగాస్టారు ఇటు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంతా కూడా తెలంగాణలో బీజేపీ వైపు చూస్తారు. బీజేపీలో స్టార్డమ్ ఎంతో అవసరం అనేది చూస్తున్నారు కాబట్టి అల్లు అర్జున్కు ఈ రకమైనటువంటి మద్దతు ఇచ్చింది. ఇదంతా కూడా పొలిటికలైజ్డ్ అవుతుంది కాబట్టి రాజకీయాన్ని తనకు అనుకూలంగా మార్చుకోవాలనే ఉద్దేశం ఏ పార్టీకైనా ఉంటుంది. అందులో బీజేపీ ఒక అడుగు ముందుకేసి పూర్తిగా అల్లు అర్జున్కు సపోర్ట్ చేయడం వల్ల అటు ఆయనకు ఉన్నటువంటి అభిమానులంతా కూడా బీజేపీ వైపు చూస్తారనే ఉద్దేశంతోనే ఇదంతా చేసినట్లు మనకు అర్థమవుతా ఉంది.
Right Rajireddy, thank you.